ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కీలక అప్డేట్. ప్రస్తుతం ఉచిత బస్సు పథకం కర్ణాటక, తెలంగాణలో అమలు చేస్తున్నారు. మొన్న జరిగిన ఏపీ ఎన్నికల్లో కూడా టీడీపీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ అవకాశం కలిగిస్తామని హామీ ఇచ్చింది. ఏపీలో టీడీపీ అధికారంలోకి రావటంతో ఉచిత బస్ పథకం అమలు చేయడానికి అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఇందుకు సంబంధించి ఏపీఎస్ఆర్టీసీ అధికారుల బృందం తెలంగాణ, కర్ణాటకలో అమలు చేస్తున్న విధానం అధ్యయనం చేస్తుంది. ఉచిత బస్సు పథకాన్ని ఏ విధంగా అమలు చేయాలి అనే దానిపై చర్చిస్తున్నారు. మహిళలకు ఉచిత బస్ ప్రయాణ పథకాన్ని తెలంగాణ అనుసరిస్తున్న విధానమే ఏపీకి సరిపోతుందని అధికారులు భావిస్తున్నట్లు సమాచారం. ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి గతంలో chandrabau కీలక వ్యాఖ్యలు చేశారు. పరోక్షంగా జిల్లాల పరిధిలోనే ప్రయాణం ఉంటుందని చెప్పారు. ఈ క్రమంలో జిల్లా పరిధిలోపే ప్రయాణానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తారా? ఏపీలో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ సర్వీసులు ఉన్నాయి. అలాగే విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో సిటీ, ఆర్డినరీ, మెట్రో ఎక్స్ప్రెస్లు ఉన్నాయి. తెలంగాణలో ఉన్నట్లే పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ వరకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించే అవకాశం ఉంది. తెలంగాణలో ఆర్టీసీ బస్సులో ప్రయాణించే మహిళకు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారో నమోదు చేసి జీరో ఛార్జీతో టికెట్ ఇస్తారు. ఆ తర్వాత ఆ టికెట్ లెక్కగట్టి ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకుంటారు. మరోవైపు ప్రభుత్వ అధికారులు కూడా ఈ విషయంపై దృష్టి పెట్టారు. ఇప్పటికైతే ఆర్టీసీ ఎండీ నుంచి వివరాలు తెప్పించుకున్నారు. ఉచిత ప్రయాణం అమలు చేస్తే ఆర్టీసీకి వచ్చే నష్టం ఎంత? ప్రభుత్వం భరించాల్సింది ఎంత? ఇప్పుడున్న బస్సులు సరిపోతాయా లేదా అనే విషయాలపై ఆరా తీస్తున్నారు. ప్రధానంగా పల్లె వెలుగు బస్సుల వరకు ఉచితాన్ని పరిమితం చేయాలనే ఆలోచన కూడా అధికార వర్గాల నుంచి వినిపిస్తుంది. పల్లె వెలుగు వరకు ఉచితాన్ని పరిమితం చేస్తే ఆర్టీసీకి ఇబ్బందులు ఉండవనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. అయితే కష్టనష్టాలపైన దృష్టి పెడుతున్నారు. ఇప్పటికే తమిళనాడు, కర్ణాటక, తెలంగాణలో కూడా ఆర్టీసీ ఉచిత ప్రయాణం అమలవుతుంది. దీంతో అక్కడ ఎదురవుతున్న ఇబ్బందులు, ఎన్నెన్ని బస్సులు నడుపుతున్నారు, రోజుకు ఎంతమంది మహిళలు ప్రయాణిస్తున్నారు అనే విషయాలపైన అధికారులు అధ్యయనం చేస్తున్నారు. వీటి వివరాలు తెలిసిన తర్వాత పూర్తి స్థాయిలో ఏపీలో అనుసరించే విధానాన్ని ఖరారు చేయనున్నారు. ఇదే సమయంలో ఆర్టీసీని ఉచితం చేస్తే ఎదురయ్యే సామాజిక ఇబ్బందులపైనా దృష్టి పెట్టారు. ప్రధానంగా రాష్ట్రం వ్యాప్తంగా లక్షల మంది ఆటో డ్రైవర్లు ఉన్నారని సమాచారం. వీరి కుటుంబాల ఆటో రవాణాపైనే ఆధారపడి ఉన్నాయి. అదేవిధంగా ట్యాక్సీ, ఇతర వాహనాల రవాణా కూడా సాగుతుంది. రేపు ఆర్టీసీని ఉచితంగా తీసుకువస్తే వీటిపైన ప్రభావం పడుతుంది. ఈ నేపథ్యంలో ఆయా అంశాలపై కూడా అధికారులు దృష్టి పెట్టారు. ప్రత్యామ్నాయంగా ఆటో, ట్యాక్సీ కార్మికులకు ఏం చేయాలి, వారి నుంచి నిరసన రాకుండా ఎలా వ్యవహరించాలనే విషయంపైన దృష్టి పెట్టారు. ఇవన్నీ అయి ఆర్టీసీ ఉచిత హామీ అమల్లోకి వచ్చేందుకు నెల నుంచి రెండు నెలల సమయం పడుతుంది. దాదాపు దసరా నాటికి ఈ పథకాన్ని అమలు చేయొచ్చని అంటున్నారు. కాగా మరోవైపు chandrabau బాధ్యతలు చేపట్టిన తర్వాత వంద రోజుల్లో ఈ స్కీమ్ అమలు చేసే అవకాశం ఉందని చాలామంది అంచనా వేస్తున్నారు. అయితే ఇప్పటిదాకా ఈ స్కీమ్కు సంబంధించిన ఎలాంటి అధికారిక ప్రకటన లేవు. రానున్న రోజుల్లో పూర్తి అంశాలు వెల్లడి కానున్నాయి. ఎప్పటి నుంచి ఉచిత బస్ సౌకర్యం కల్పిస్తారో చెప్పలేదు. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.